AP లో field work ఉద్యోగాల భర్తీకి ఒక మంచి Notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీ యొక్క సీవీని జస్ట్ ఒక ఈమెయిల్ ఐడికి సెండ్ చేస్తే సరిపోతుంది. ఎలాంటి ఫీజెస్ కూడా మీరైతే పే అయితే చేయవలసిన అవసరం అయితే లేదు. ఓకేనా? ఇక్కడ మీరు గమనిస్తే మనకి All India Institute of Medical Science Mangalagiri నుంచి Notification అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ చూడండి, మనకి senior research fellow, laboratory technician, field workers అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. 1 ఇయర్ పాటు కాంట్రాక్ట్ బేసిస్ పద్ధతిలో. ఓకేనా? సో తర్వాత చూసుకుంటే మనకి చూడండి, సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ ఉద్యోగాలకు సంబంధించి ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, శాలరీ ఎంత ఇస్తున్నారు, ఎంత సంవత్సరాల వరకు ఇక్కడ మిమ్మల్ని రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, క్లియర్గా మనకు మొత్తం కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా ల్యాబొరేటరీ అసిస్టెంట్ కానీ, టెక్నీషియన్ కానీ, ప్రాజెక్ట్ అసిస్టెంట్ కానీ, టెక్నికల్ అసిస్టెంట్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ ఇక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఇక్కడ కూడా మనకు శాలరీ ఏమిటి, అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి అన్ని, అదేవిధంగా ఎన్ని సంవత్సరాల వరకు ఇక్కడ మిమ్మల్ని రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు, ఏజ్ లిమిట్ ఏమిటి, మొత్తం డీటెయిల్స్ అని కూడా మెన్షన్ చేస్తారు. ఒకసారి మీరు చెక్ చేయండి. సో తర్వాత ఇక్కడ చూడండి, the above jobs demands field travel with in ఆంధ్రప్రదేశ్లో మీకైతే jobs అయితే ఇస్తామంటున్నారు. అవి ఎక్కడంటే మనకి the date of collection will be in 4 districts, Visakhapatnam, Anakapalli, Annamayya, Guntur డిస్టిక్లో మీకైతే జాబ్ పోస్టింగ్ అయితే ఇస్తామంటున్నారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, మనకి మొత్తం కూడా ఇక్కడ చూడండి, upper age limit may be relaxed as per government of Indian rules ప్రకారం మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇస్తాము అనేసి క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ 6th point ఒకసారి గమనించండి. Written test may be conducted if the number of candidates applied is more అన్నారు. ఈ పోస్ట్కి ఎక్కువ మంది అప్లై చేసుకుంటే అప్పుడు ఆ పోస్ట్లో ఉన్నటువంటి ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళని ఫిల్టర్ చేయడానికి ఆ టైంలో మీకైతే రిటర్న్ టెస్ట్ పెడతామంటున్నారు. ఒకవేళ తక్కువ మంది అప్లై చేసుకుంటే రిటర్న్ టెస్ట్ ఇలాంటివి కూడా ఏమైతే ఉండవమ్మా మీకు. సో టీఏడిఏ అలవెన్సెస్ కూడా ఇస్తామంటున్నారు. ఎలాంటి పార్ట్ టైం jobs కూడా వీలైతే ఇవ్వమంటున్నారు. సో అదేవిధంగా 9th point గమనిస్తే మనకి valid email ID and mobile number is compulsory. ఓకేనా? సో ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇవే మనకి మ్యాండేటరీ కాబట్టి వాటిని మీరైతే కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మనకి 14th point గమనిస్తే ఒకసారి, all interested candidates must mail their updated CV. ఓకేనా? మీ యొక్క సివిని 23 జూన్ అంటే ఈ మంత్ 23వ తేదీ వరకు మీరు ఇక్కడ ఈమెయిల్ ఐడి ఇచ్చారు. ఓకేనా? So community medicine all so aiimsmangalagiri.edu.in ఈ అడ్రస్కి అంటే ఈ యొక్క ఈమెయిల్ అడ్రస్కి మీ యొక్క సివిని పోస్ట్ సెండ్ అయితే చేయవలసి ఉంటుంది. అంతే, అంతకు మించి ఏమీ లేదు. మీరు ఎక్కడికైనా ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఏం సెండ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. జస్ట్ మీ యొక్క సివిని పీడిఎఫ్ ఫార్మేట్లో ఈ యొక్క ఈమెయిల్ ఐడికి సెండ్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా చూడండి, మనకి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నానని చెప్పాను కదా. ఇక్కడ చూడండి, సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్ అనే పోస్ట్ సంబంధించి వెను అంటే ఈ అడ్రస్ ఏమిటంటే admin block, ground floor, AIIMS Mangalagiri. అన్ని పోస్టులు కూడా మనకి సేమ్ అడ్రస్ ఇవ్వడం జరిగింది. సో సేమ్ టైమింగ్స్, అదేవిధంగా సేమ్ డేట్స్, అదేవిధంగా సేమ్ టైమింగ్స్. ఓకేనా? సో అన్ని పోస్టులు కూడా మనం చూసుకుంటే 26 జూన్ 2024.
ఎస్ అమ్మా. సో జూన్ 26వ తేదీన మీకు మార్నింగ్ 9:30కి అంతా మీకు అయితే ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తామని క్లియర్గా మనకి ఇక్కడ టైం టేబుల్ మొత్తం కూడా ఇచ్చారు. ఇది మనకి address admin block ground floor AIIMS Mangalagiri, ఇది అడ్రస్. ఓకేనా? ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి అడ్రస్ ఎక్కడ ఉందనేసి, డైరెక్ట్గా మీరు వెళ్ళిపోతే సరిపోతుంది. మార్నింగ్ 9:30 AM కంతా మీకైతే రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అయితే అయిపోతుంది మీకు ఇంటర్వ్యూకి సంబంధించి. ఓకేనా? క్లియర్గా మనకి మొత్తం కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకు చూడండి, candidates reporting after 12 PM will not permitted registration. ఓకేనా? సో ఎవరైతే 12 గంటల తర్వాత అప్లై చేసుకుంటారో అంటే ఆ రోజమ్మ అంటే రిపోర్టింగ్ చేసే టైంకి లేకపోతే వాళ్ళని అయితే తీసుకోమనేసి క్లియర్గా మనం మొత్తం కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా ఇలాంటి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు మీకు తీసుకుని వెళ్ళాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే చూడండి, మీ యొక్క 10th class certificate, అదేవిధంగా 10th class marks memos, అదేవిధంగా అకాడమిక్ క్వాలిఫికేషన్స్ అంటే స్టడీ సర్టిఫికేట్స్ సో వాటి ఓకేనా. Work on research experience certificate, మీరు ఎక్కడైనా వర్క్ చేస్తుంటే దానికి సంబంధించి సర్టిఫికేట్స్ కానీ, పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ రెండు తీసుకుని వెళ్ళాలంటున్నారు. Valid ID proof of like Aadhaar card, PAN card, passport, voter ID, వీటిలో ఏదైనా సరే మీరు తీసుకుని వెళ్ళచ్చు. సో మేబీ అందరి దగ్గర ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి అదే తీసుకుని వెళ్ళండి. అప్డేటెడ్స్ మీ యొక్క సివిని, అప్డేట్ ఉన్నటువంటి సివిని మీరైతే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది ఇంటర్వ్యూకి. ఓకేనా? సో ఫస్ట్ మీ యొక్క సివిని ఈ యొక్క ఈమెయిల్ ఐడి ఇచ్చారు కదా, ఈ అడ్రస్కి అయితే మీరు సెండ్ చేసిన తర్వాత డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అయితే వెళ్ళిపోండి. ఇంకొక కాపీ సివి ఎత్తుకొని. సో అంతే, ఈ పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. మంచి అవకాశం. సో ఎవరైతే లోకల్ క్యాండిడేట్స్ ఉంటారో సో వాళ్ళకైతే మంచి అవకాశం కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోండి. ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు జూన్ 26వ తేదీన, 25వ తేదీన లాస్ట్ మీరు అప్లికేషన్ పెట్టుకోవడానికి 26వ తేదీన మీకైతే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. మార్నింగ్ 9:30 కంతా మీకైతే ఇంటర్వ్యూ అయితే స్టార్ట్ అయితే అయిపోతుంది. సో ఇది మనకి Notification వివరాలు. సో ఇది వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకునే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So fine, thank for watching this video.